శ్రీ రామకృష్ణ సేవా సమితి నెల్లూరు మా సంస్థ నుంచి సుమారు 13 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉండే అందరి పేషెంట్లకి మాత శ్రీ రామకృష్ణ పరమహంస సతీమణి శారదామాత జయంతి సందర్భంగా ఆమె ఈ లోకానికి అమ్మ కాబట్టి ఆమె పిల్లలకి ఈ చలి అనేది లేకుండా చేసేదానికి దుప్పట్లు పంచేది మా వాళ్ళు, నాకు ముందుగా ఉన్న వాళ్ళు ఈ పద్ధతి పెట్టారు. దాన్ని మేము కంటిన్యూ చేస్తూ సుమారు 13 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఇస్తున్నాము ఆటంకం లేకుండా. ప్రస్తుతం మా మిత్రులు శ్రీ సురేందర్ రెడ్డి గారు బీజేపీ ఉపాధ్యక్షులు మరియు superintendent, government general hospital superintendent వారి సహకారంతో, వారి సహాయంతో దీన్ని పూర్తి చేస్తున్నాము. చాలా ఈ మంచి కార్యానికి మాకు దోహదపడే వారికి అందరికీ మా కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి సహకరించే హాస్పిటల్ మెంబర్ సురేష్ రెడ్డి గారు కానీ, శ్రీనివాసులు, బ్రహ్మారెడ్డి, మరి వారి మిత్ర బృందానికి, ఈ హాస్పిటల్ సిబ్బందికి, మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు రామకృష్ణ మిషన్ వారి తరపున శారదామాత జన్మదిన సందర్భంగా శ్రీ శారదామాత జన్మదిన సందర్భంగా మన మొగురాల సురేష్ గారు, మా హెచ్డిఎస్ మెంబర్స్ అందరూ కలిపి రామకృష్ణ మిషన్ తరపున ఇక్కడ మనము పేద పేషెంట్స్కి అందరికీ దుప్పట్లు పంచుతాము అన్నప్పుడు నిజంగా ఇది చాలా ఉత్తమమైన కార్యక్రమం. అంటే అన్ని దానాలు మంచివే, వస్త్రదానం ఈ చలికాలంలో ఇంకా మంచిది. సో ఈ సందర్భంగా వారు మా హాస్పిటల్ ఎంచుకుని మా పేషెంట్లకు అవి ఇచ్చినందువల్ల వాళ్ళకి చాలా మంచిది. అండ్ మా హాస్పిటల్ తరపున వారందరికీ ధన్యవాదాలు. సురేందర్ రెడ్డి గారికి పేరు మల్లికార్జున తెలుపుకుంటున్నాను.
మల్లికార్జున.
Thank you.
Sharada Mata యొక్క 173వ జయంతి జరుపుకుంటా ఉన్నాం. శారదామాత 173వ జయంతి భారతదేశం అంతటా కాకుండా రామకృష్ణ పరమహంస మఠము మిషన్ ఎక్కడెక్కడైతే పనిచేస్తుందో అన్ని ప్రాంతాల్లో, దాంతోపాటుగా శారదామాత భక్తులు ఈ కార్యక్రమాన్ని విశేషంగా ఈరోజు నిర్వహిస్తూ ఉన్నారు.
శారదామాత గారు 1820లో రామకృష్ణ పరమహంసకు సంబంధించి స్వామి వివేకానంద ఆధ్వర్యంలో రామకృష్ణ మఠం ఏదైతే బేలూరు, దాంతోపాటుగా రామకృష్ణ మిషన్ కలిపి సంయుక్తంగా ప్రారంభించడం జరిగింది. రామకృష్ణ పరమహంస పరమగతి చెందిన తర్వాత శారదామాత ఆయన ఆశయాల్ని కూడా ఒక మాతలాగా తను ఉండి రామకృష్ణ పరమహంస సందేశాన్ని మరింత విస్తృతంగా ప్రచారం చేయడమే కాకుండా ఈరోజు విశేషంగా సేవలు అందిస్తున్న రామకృష్ణ మిషన్ దానికి సంబంధించి ఫౌండేషన్కి పునాది వేసి ఈరోజు సజీవంగా రామకృష్ణ పరమహంస ఆశయాల్ని భారతదేశమే కాకుండా ప్రపంచానికి విస్తృతపరుస్తూ అతి పెద్ద సేవా కార్యక్రమాలు ఈ దేశంలో విశేషంగా నిర్వహిస్తూ ముందుకు పోతున్న దాంట్లో మాత విశేషంగా కృషి చేసి ఆమె కృషి ఫలితంగానే ఈరోజు మిషన్ ఏర్పడింది. ప్రత్యేకించి నెల్లూరులో కూడా రామకృష్ణ మిషన్ ఏర్పాటు చేసుకున్నాం. రామకృష్ణ మిషన్ అనేక సేవా కార్యక్రమాలు నెల్లూరు నగరంలో ప్రారంభించింది. ఈరోజు ఉదయాన మనకు సంబంధించి ఏదైతే దీన్ దయాళ్జీ నగర్ చాలా పేద కుటుంబాలు, అక్కడున్న దాదాపు 500-600 కుటుంబాలకు సంబంధించి అందరికి కూడా వాళ్ళకి దుప్పట్లు రామకృష్ణ మిషన్ మఠంలో ఇవ్వడం జరిగింది. 70 సంవత్సరాలుగా ఏదైతే ఈ శారదామాత సేవ రామకృష్ణ సమితి ఆధ్వర్యంలో 70 సంవత్సరాలుగా మన నెల్లూరులో గతంలో government hospital, TB hospital, maternity hospital ఇవి సపరేట్గా ఉన్న సమయంలో వాళ్ళు అన్ని ప్రాంతాల్లో కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు మన అదృష్టం మనకి గవర్నమెంట్ హాస్పిటల్ ఈరోజు ఇంత విస్తృతంగా అన్నీ కూడా ఇక్కడే ఉండే విధంగా ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలతో ఉన్న ఈ హాస్పిటల్లో ఉన్న అందరికి కూడా వైద్యుల ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో అందరికి కూడా వాళ్ళు ఆ సేవా సమితి తరఫున శారదామాత జయంతి సందర్భంగా దుప్పట్లు పంచే కార్యక్రమం నిజంగా చాలా మన సూపరింటెండెంట్ గారు చెప్పినట్లుగా చాలా చక్కటి కార్యక్రమం, మంచి కార్యక్రమం. ఏదైతే రామకృష్ణ సేవా సమితి అడిగిన వెంటనే మేడం గారు ఇంత చక్కటి కార్యక్రమం మా హాస్పిటల్లో చేస్తున్నారని చెప్పి సురేష్ గారు చెప్పారు. చాలా సంతోషం, మంచి కార్యక్రమం, మేము ఆహ్వానిస్తున్నాం వాళ్ళని రమ్మని చెప్పి తనే దగ్గరుండి స్వయంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోబోతున్నందుకు ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రామకృష్ణ సేవా సమితి 70 సంవత్సరాలుగా నెల్లూరులో పనిచేస్తూ చేస్తున్న కార్యక్రమాన్ని మన మోడెం మల్లికార్జున గారు వారు ఇదే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు నగరంలో చేస్తుంటారు. వారు ఈ మిషన్ అధ్యక్షుడిగా, సేవా సమితి అధ్యక్షుడిగా కార్యక్రమాన్ని 13 సంవత్సరాలుగా నిర్విరామంగా ముందుకు తీసుకోబోతున్నారు. సో మల్లికార్జున్ ప్రత్యేకంగా అభినందిస్తూ వారు మరింత సేవా కార్యక్రమాలు విస్తృతంగా ముందుకు తీసుకోపోవాలని, రామకృష్ణ మిషన్ నెల్లూరుకు వచ్చే కార్యంలో కూడా వారు క్రియాశీలకంగా పాత్ర పోషించారు కాబట్టి వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాత ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.